హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసరికి పసుమాముల అనే ఏరియాలో అయితే ఉన్నామండి. ఇక్కడ మనకు ఒక మంచి ప్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ముప్పై ఫీట్ల రోడ్డుకి ఒక మంచి ప్లాట్ అనేది సేల్కి అయితే వచ్చింది. ఇళ్ల మధ్యలో ప్లాట్ అయితే ఉంది. మీరు క్లియర్గా చూడండి, కొత్త ఇల్లులు ఇప్పుడే కడతారు. లోపలికి కూడా మీకు హౌసెస్ కనబడుతూనే ఉన్నాయి. స్ట్రైట్గా చూసుకుంటే ఇది two forty two square yards ఉన్న ప్లాట్ అండి. ఇది Ready to Construct ప్లాట్ అనమాట. ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే పే చేసి ఉన్న ప్లాట్ అండి ఇది. మీరు హౌస్ పర్మిషన్కి వెళ్ళినప్పుడు ఫుల్ ఎల్ఆర్ఎస్ అనేది అప్పుడు కట్ కట్టించుకుంటారు. టోకెన్ అయితే పే చేసి ఉంది. రెండు వందల నలభై రెండు గజాలు అనమాట. ఇళ్ల మధ్యలో ఉంది. చుట్టూతా హౌసెస్ అయితే ఉంటాయి. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు, చుట్టూతా హౌసెస్ కనబడుతుంటాయి. కొత్త కొత్త హౌసెస్ అయితే మీకు కన్స్ట్రక్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఇది పసుమాముల మెయిన్ రోడ్కి పదో ప్లాట్ అండి. మీకు క్లియర్గా చూడండి, స్ట్రైట్గా కనబడుతుంటే వెహికల్స్ మూవ్ అవుతూ ఉంటాయి. అగ్గ బ్లూ కలర్ దగ్గరే మీకు మెయిన్ రోడ్ అనమాట. ఆ మెయిన్ రోడ్కి పదో ప్లాట్ అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ డైమెన్షన్తో అయితే వస్తుంది. Thirty eight point one by fifty six అనేది మీకు డైమెన్షన్గా ఉంటుందన్నమాట. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. L R S token paid, clear title plot అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్ ప్లాట్ చూసుకున్న తర్వాత ఓనర్తోనే నెగోషియేషన్ అనేది ఓనర్తో మాట్లాడుకోవచ్చు అనమాట. మాకైతే ఛార్జెస్ ఉంటాయండి, యాజ్ పర్ మార్కెట్ ప్రకారంగా ఛార్జెస్ అయితే ఉంటాయి. మంచి ప్లాటు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది మీకు పసుమాముల మెయిన్ రోడ్కి దగ్గరలో అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు బస్ స్టాప్ కూడా ఉంది. రెగ్యులర్ బస్సెస్ తిరుగుతూనే ఉంటాయి. సికింద్రాబాద్, హయాత్ నగర్ ఇటు మీకు బస్సెస్ అయితే రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాయి. అలాగే మీకు ఇది జిహెచ్ఎంసీ ఏరియాలో అయితే ఉందన్నమాట. మున్సిపాలిటీ కింద మున్సిపాలిటీ కిందలో కిందనే ఉంది ఇది. ప్రైస్ వచ్చేసరికి thirty five thousand per square yard అయితే కోట్ చేయడం జరుగుతుంది. లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. నెగోషియేషన్ డైరెక్ట్ ఓనర్తో ఓనర్ సిట్టింగ్లో అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching. ఇలాంటి మంచి మంచి ప్లాట్స్ కావాలి అనుకుంటే A nine properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.